నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజధానికి 15,000 కోట్ల రూపాయలు కేటాయించడంపై సంతోషం వ్యక్తం చేసిన తెలుగుదేశం సీనియర్ నాయకురాలు కండవల్లి లక్ష్మి రాజధానికి మంచి రోజులొచ్చాయి. కండవల్లి లక్ష్మి సంతోషంతో తన నివాసం వద్ద నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి రాజధానికి 15,000 కోట్ల రూపాయలు సాధించిన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయని, ఆంధ్రుల రాజధాని అమరావతి కల నెరవేరబోతోందని టీడీపీ నాయకురాలు కండవల్లి లక్ష్మి హర్షం వ్యక్తం చేశారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత, జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. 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 జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి. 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 జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి. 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 జై జై తెలుగుదేశం. జై జై తెలుగుదేశం. జై జై తెలుగుదేశం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి 15,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు, అమరావతి రాజధాని కొరకు ధననిధులు తేవడం కూడా చాలా శుభ సంతోషం అండి. ఈరోజు రాజానగరం నియోజకవర్గం నుండి బొడ్డు వెంకటరమణ చౌదరి గారి మహిళా శక్తి అందరూ కలిసి చంద్రబాబు గారికి పాలాభిషేకం కూడా చేయడం జరిగిందండి. సంపద సృష్టికర్త, అభివృద్ధి ప్రదాత, ఏదైనా చెప్పాడంటే చేసే నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు తోడుగా మోదీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఈరోజు అభివృద్ధి సంపద సృష్టికర్తలుగా అందరూ కూడా కూటమి సభ్యులు కలిసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ముందుకు వచ్చి 3 రోజుల నుంచి ఆయన కష్టపడి ఢిల్లీ వెళ్ళి మన కేంద్ర మంత్రులతో మాట్లాడి ఈరోజు ఆ రాజధాని కొరకు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు 15,000 కోట్ల రూపాయలు తేవడం ఎంతో సంతోషంగా భావిస్తున్నాం. చంద్రబాబు గారికి నాయకత్వం ఇంకా ఆయన మా ఆయుష్ కూడా పోసుకొని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యత ఉండి ఇంకా మా ఆయుష్ని కూడా పోసుకొని ఆయన ఇంకా అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ వెలిగించుటకు ముందుకు ఉండాలని ఒక ప్రజానాయకురాలుగా నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో రోడ్లు కానీ, ఎక్కడికక్కడ అధ్వంసం అంటే చాలా భయంకరమైన పరిస్థితి. ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానీ ఎవరికి కూడా ఎటువంటిది ఏదీ లేదండి. అవన్నీ కలిపి ఒక అభివృద్ధిలోకి నడిపించడానికి తొలి అడుగేశారండి మా చంద్రబాబు గారు. ఇదే తొలి విజయం. అందరూ కూడా అభివృద్ధిలోకి వస్తాము, ఖచ్చితంగా పూర్ పీపుల్ రిచ్ పీపుల్గా ఉంటామని మీ అందరికీ మనం చేస్తున్నాను. టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి. జై జై తెలుగుదేశం.
చంద్రబాబు గారి నాయకత్వం, బొడ్డు వెంకటరమణ చౌదరి గారి నాయకత్వం, బలరామ కృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.